ఈ శ్రేష్టమైన ఉదయ కాలంలో దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. నూట నలభై ఐదవ దావీదు కీర్తన, నూట నలభై ఐదవ దావీదు కీర్తన పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం. పంతొమ్మిదవ వచనం, తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. తన యందు భయభక్తులు కలిగిన వారి కోరికను దేవుడు నెరవేర్చువాడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డలైన మనము ప్రతి దినము దేవుని యందు భయము భక్తి కలిగి ఉండువారిగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అనేకసార్లు మానవుడు అనేక కోరికలు దేవుని యొద్ద కోరుతూ ఉంటాడు. అనేక విషయాల్లో దేవుడు నా జీవితంలో మేలు చేయాలా, దేవుడు ఈ పరిస్థితుల్లో ఆశ్చర్యకార్యాలు అద్భుతాలు చేయాలని మానవుడు ఆశిస్తాడు. వాడు ఆశించడానికి తప్పులేదు. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీ కోరికను నెరవేర్చాలంటే, నేను నువ్వు ఆశించింది నీ జీవితంలో అనుగ్రహించాలంటే మొదట నీకు ఉండవలసింది దేవుడంటే భయము, భక్తి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడి యందు భయభక్తులు మనం లేకుండా దేవుని యొద్ద నుంచి మనము ఏది పొందుకోలేమని దేవుడు చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి మరి దేవుడు అంటే భయము భక్తి అనగా ఏంటి? మరి ఎటువంటి భయము మనలో ఉండాలి? మరి దేవుని వాక్యంలో నుంచి మనము గమనిస్తే పంతొమ్మిదో కీర్తనలోకి వెళ్దాం. కీర్తనలు పంతొమ్మిదో దావీదు కీర్తన తొమ్మిదో వాక్యాన్ని మనం చదువుదాం. పంతొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. హల్లెలూయా. మరి దేవుని భయం అంటే ఏంటి? పవిత్రమైనది అనగా దేవుని భయం అంటే మనము ఒక వ్యక్తిని చూసి వణుకుతూ జీవించడం కాదు. మనము పవిత్రమైనటువంటి భయం కలిగి ఉండాలి. మన దేవుడు పరిశుద్ధుడు అని మనం ఎరగాలి. మన దేవుడు పరిశుద్ధుడు కనుక నేను కూడా పరిశుద్ధంగా జీవించాలి అనే భయము మానవునిలో ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు దేవుని యందు నిజమైన భయము కలిగి వ్యక్తి జీవిస్తాడు. హల్లెలూయా. అలాగే సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. రెండో వాక్యం పద్నాలుగు రెండు, యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తులు కలవాడు. కాబట్టి దేవుని యందు భయము కలిగిన వ్యక్తి ఎలా ఉంటాడంట? యథార్థముగా జీవిస్తాడు. అతనిలో మోసం ఉండదు, కపటం ఉండదు, ఇతరులకు విరోధమైనటువంటి ఆలోచనలను, ఇతరులకి బాధపరిచే క్రియలను చేయువాడిగా దేవుని భయం కలిగిన వాడు ఉండడు, చెయ్యడు. దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు యథార్థముగా ఉంటాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదివితే, ద్వితీయోపదేశ కాండం ఎనిమిది ఆరు, ఆయన మార్గములలో నడుచుకొనున్నట్లు ఆయనకు భయపడునట్లు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను గైకొనవలెను. కాబట్టి చూడండి, మనకు దేవుని యందు భయము కలిగి మనం ఆయన మార్గములో జాగ్రత్తగా నడుచుకోవాలంటే ప్రతిదినము కూడా మరి ఆయన చిత్తానుసారంగా మనం జీవించాలంటే, ఆయన యందు భయపడాలంటే మనం ఏం చేయాలంటున్నాడు? ఆయన ఆజ్ఞలను గైకొనాలి. దేవునికి లోబడి జీవించేవారిగా మనం ఉండాలి. దేవునికి ఎలా లోబడగలము? దేవుని వాక్యానుసారంగా మనం జీవించుట ద్వారానే దేవునికి లోబడగలం. మానవుడు అనుకుంటాడు దేవునికి లోబడ్డం అంటే నేను ఏదో క్రైస్తవునిలా ప్రవర్తించడం, క్రైస్తవుడని చెప్పుకోవడము, లేదా క్రైస్తవ కార్యక్రమాల్లో పాల్గొనడము దేవునికి లోబడ్డమని. అది లోక దృష్టికి నువ్వు క్రైస్తవులుగా చూపించుకోవడమే కానీ దేవునికి లోబడ్డం కాదు. దేవునికి లోబడడం అనగా అనుదినము నీ వాక్యాన్ని నువ్వు ధ్యానించినప్పుడు దేవుడు ఏ విషయాల్లో మనల్ని సరిచేసుకోమని దేవుడు తెలియజేస్తుంటాడో దానికి వెంటనే మనము లోబడ్డమే దేవుని యందు భయము కలిగి జీవించుట. కాబట్టి ప్రతి దినము క్రైస్తవుడైన ప్రతి వ్యక్తి కూడా పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి, ప్రార్థనాపూర్వకంగా ధ్యానించాలి. దేవుడు నీతో మాట్లాడాలనే మాట్లాడుతాడనే నమ్మకంతో ఎదురు చూపుతో నువ్వు ఎప్పుడైతే చదువుతావో దేవుడు అనుదినము తన ఆజ్ఞలను మనకు తెలియపరుస్తాడు. ఆజ్ఞల ద్వారా మనతో మాట్లాడతాడు. వాటిని మనం ఏం చేయాలంట? గైకొనినప్పుడే ఆయన మార్గములో మనము నడవగలం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. యెషయా పదకొండు రెండు, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారముగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులు పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని యందు భయభక్తులను పరిశుద్ధాత్మ దేవుడు మనలో పుట్టిస్తాడంట. దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, యెహోవా ఎడల భయభక్తులు పుట్టించు ఆత్మ అతని మీద నిలుస్తుంది. కాబట్టి ఎప్పుడైతే నువ్వు దేవుని వాక్యానికి లోబడి జీవిస్తూ ఉంటావో దేవుడు తన ఆత్మతో నిన్ను అభిషేకిస్తాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? నీలో ఎప్పుడు కూడా దేవుని యందు భయము భక్తిని పుట్టిస్తాడు. దేవుని యందు భయభక్తులు పుట్టించగలిగినటువంటి ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. మరి అట్టి ఆత్మతో నువ్వు నింపబడినప్పుడు నీకు ఎలా ఉంటుందంట? మూడో వచనం చెప్తుంది, యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉంటుందంట. దేవుని యందు భయము కలిగి మరి జీవించుట అది ఇంపైన సువాసన, చాలా ఇష్టమైన పనిగా మానవుడు ఏం చేస్తాడు? మరి ఆ దేవుని భయముతో జీవిస్తాడు, దేవునికి లోబడి జీవిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవునికి లోబడి జీవించేవాడు ఏం చేస్తాడు? సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం, సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదమూడో వాక్యాన్ని మనం చదువుదాం. ఎనిమిది పదమూడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము అసహించుకొనుటయే. హల్లెలూయా. కాబట్టి చూడండి, దేవుని యందు భయము కలిగిన వ్యక్తి చెడుతనాన్ని అసహించుకుంటాడు. చెడు పనులు, చెడు క్రియలను విసర్జిస్తాడు. దేవునికి విరోధమైన ప్రతి స్వభావాన్ని మరి దూరపరుచుకుంటాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనం అసహించుకొనుటయే. గర్వం, అహంకారం, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు అంటుంది దేవుని వాక్యం. కాబట్టి ఈ దేవునికి ఇష్టం లేని ప్రతి స్వభావము దేవుని అందరి భయము కలిగిన వ్యక్తి, భయభక్తులు కలిగిన వ్యక్తి మరి వాటిని దూరపరుచుకుంటాడు, దూరం చేసుకుంటాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి దేవునియందు భయభక్తులు కలిగి ఒక వ్యక్తి జీవించినప్పుడు ఏం జరుగుతుందంట? దేవుడు వారి కోరికను నెరవేరుస్తాడు. వారు ఆశించినది వారికి దేవుడు అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. హల్లెలూయా. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము, యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము నలభైయో వచనం నలభయో వచనం మనము చదివితే దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది, నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధన వారితో చేయుచున్నాను, వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయంలో నా ఎడల భయభక్తులు పుట్టిస్తాను. హల్లెలూయా. కాబట్టి వారికి మేలు చేయకుండా, మేలు చేయుట మానకుండునట్లు దేవుడు ఏం చేస్తాడంట? మనలో దేవుని యందు భయభక్తులు పుట్టిస్తాడంట. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా దేవుడు ఎల్లప్పుడూ మేలు చేస్తూనే ఉంటాడు. ఎల్లప్పుడూ నీ జీవితంలో మేలు కలుగుతూనే ఉంటుంది. హల్లెలూయా. మరి దేవుని యొక్క మేలు ఎప్పుడు నీ జీవితంలో కలుగుతూనే ఉండాలంటే మనం ఏం చేయాలి? దేవుని యందు భయము కలిగి మనం జీవించాలి. హల్లెలూయా. భయం అనగా ఏంటి? దేవుని ముందు మనం యథార్థంగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి, వాక్యానుసారంగా జీవించాలి. మరి పరిశుద్ధాత్మ దేవుడు అట్టి దేవుని భయాన్ని మన హృదయంలో కలగజేసేవాడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి అలాగే దేవుని యందు భక్తి అనగా ఏంటి? ఎటువంటి భక్తి మనము కలిగి ఉండాలి? చూడండి, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని మనం చదువుదాం. యాకోబు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఏడు. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏమనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను కాపాడుకొనుటయునే. హల్లెలూయా. కాబట్టి నిజమైన దైవ భక్తి కలిగిన వ్యక్తి ఏం చేస్తాడంట? ఇతరులు ఇబ్బందిలో ఉన్నప్పుడు పరామర్శిస్తాడు. ఇతరులు అవసరతలో ఉన్నప్పుడు వారికి మేలు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అదే దేవుని భక్తి అంటారు. నిజమైన దైవభక్తి కలిగిన వాడు ఏం చేస్తుంటాడు? మరి దిక్కులేని పిల్లలు, విధవరాండ్లు అనగా మరి ఎవరి సహాయము పొందుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్న వారిని, వారి ఇబ్బందిని చూసి వారిని పరామర్శిస్తాడంట, వారికి సహాయం చేయడానికి ఉంటాడంట. మరి చాలామంది దైవభక్తి కలిగిన వారిగా ప్రవర్తిస్తుంటారు. నాకు భక్తి చాలా ఎక్కువ అన్నట్లు ప్రవర్తిస్తుంటారు. కానీ అవసరత ఉన్న వ్యక్తిని, కష్టంలో ఉన్న వ్యక్తికి, మరి ఇబ్బందిలో ఉన్న వారిని చూసినప్పుడు పట్టించుకొని కూడా పట్టించుకోరు.
వారి వారి పట్ల మరి మన బాధ్యతను విస్మరించినట్లు, వారి గురించి మేము ఎందుకు పట్టించుకోవాలనే విధంగా ప్రవర్తిస్తుంటారు. దేవుడు అంటున్నాడు, అది నిజమైన భక్తి కాదు. ఒక వ్యక్తి ఇబ్బందిలో నువ్వు ఉన్నప్పుడు, నువ్వు చూసినప్పుడు అతనికి నువ్వు సహాయం చేయాలి, అతనికి నువ్వు మేలు చేయవాడిగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అదే నిజమైన భక్తి అంటారు. అట్టి భక్తి మన జీవితాల్లో ఉందా అని మనం పరిశీలించుకోవాలి. అంతేకాకుండా నిజమైన భక్తిలో ఏముందంట? ఇహలోక మాలిన్యము మనకు అంటకుండా మళ్ళీ మనము కాపాడుకోవడం. ఇహలోక మాలిన్యము నీకు అంటకుండా నిన్ను నువ్వు కాపాడుకోవడమే దేవుని భక్తి కలిగి జీవించడం. చాలామంది దేవుని భక్తి కలిగి జీవిస్తున్నాను అంటారు. మరి లోకంలో లోకానుసారమైన క్రియలలో వాళ్ళు మునిగి తేలుతూ ఉంటారు, లోకానుసారమైన జీవితాలు జీవిస్తూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, నువ్వు లోకంలో జీవిస్తూ మరి నా యందు భక్తి కలిగి ఉన్నాను అంటే అది నిజము కాదంటాడు. మరి అది స్వార్థపూరితమైన భక్తి, నటించే భక్తి. మరి నిజమైన భక్తి కలిగిన వాడు ఈ లోకపు మాలిన్యం అంటకుండా, ఈ లోకము పాపం అంటుకోకుండా తను తాను ఎప్పుడు కాపాడుకుంటాడు, ఎప్పుడు జాగ్రత్త పడుతూ ఉంటాడు. మరి మనం ఈ లోకంలో నివసిస్తున్నాం కాబట్టి దుష్టుడు ఏదో ఒక విధంగా పాపం మనల్ని అంటుకుని రీతిగా మన జీవితాలని అపవిత్రపరచాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అటు ప్రయత్నించిన ప్రతిసారి ప్రభువా నాకు సహాయం చేయి, నేను నీ యందు భక్తి కలిగి జీవిస్తున్నాను, ఈ మాలిన్యం నన్ను అంటకూడదు, ఈ మురికి నన్ను తాకూడదు అంటూ మనల్ని మనము పరిశుద్ధపరచుకోవాలి. మనల్ని మనము పవిత్రపరచుకోవడమే నిజమైన దేవుని భక్తి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి అట్టి దేవుని యందు భయము భక్తి మనలో ఎప్పుడు ఉంటుందో దేవుడు అంటున్నాడు, నీ కోరికను నేను నెరవేరుస్తాను, నువ్వు ఏది కోరుకుంటావో అది నేను నీకు అనుగ్రహిస్తాను. మరి అటువంటి దేవుడు, మరి ఆయన యందు మనం భక్తి లేకపోతే ఆయన ఏం చేస్తాడంట? దేవుని యందు భయం లేకపోతే ఆయన ఏం చేస్తాడు? చూడండి, అది కూడా మనం తెలుసుకోవాలి. ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథము రెండో అధ్యాయం ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయం పంతొమ్మిదో వాక్యాన్ని మనం చదువుదాం. ఇర్మియా రెండు పంతొమ్మిది. నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించున్నట్లు నీ చెడుతనం నిన్ను శిక్షించును, నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతగు యెహోవా సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుని దేవుడు నాకు అక్కర్లేదు, దేవుడు అంటే దేవుడు ఎక్కడున్నాడు, ఆయన ఎందుకు నేను ఎందుకు భయభక్తులు కలిగి జీవించాలి, ఆయన ఎందుకు నేను లోబడాలి అని మరి విర్రవీగే మనుషులు, గర్వంతో ప్రవర్తించే మనుషులు, దేవుడు అంటున్నాడు ఆ విధంగా నువ్వు ప్రవర్తిస్తే బాధ శ్రమ నీకు కలుగుతాయి. మరి నీ యొక్క చెడుతనం, దేవునికి విరోధంగా నువ్వు జీవించే ఆ యొక్క చెడుతనం ఏం చేస్తుంది? నిన్ను శిక్షిస్తుంది. ఆ నువ్వు చేసిన ద్రోహ క్రియలు నిన్ను గద్దిస్తాయని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక మరి దేవుని యందు భయభక్తులు లేకుండా జీవించడము అది వారి యొక్క శిక్షను వారు కొని తెచ్చుకోవడం. కాబట్టి దేవుని యందు భయభక్తులు లేని వారిని చూసి మనం కూడా అట్లా ప్రవర్తించకూడదు. మనకు దేవుని యందు భయం ఉండాలి, మనం దేవునికి లోబడాలి, ఆయన యందు నిజమైన భక్తి కలిగి ఇతరులకు ఇతరులకు అవసరతల్లో మనం సహాయం చేయవారిగా ఉండాలి. మరి ఇహలోక మాలిన్యం మనకు అంటకుండా మనల్ని మనం కాపాడుకోవాలి. మరి దేవుని ఎదుట మనం యథార్థంగా జీవించు వారిగా ఉండాలి. ఆయన ఆజ్ఞలు మనం గైకొంటూ లోబడి జీవిస్తూ దేవుని యందు భయము కలిగి మనము చెడుతనంను అసహించుకోవాలి. ఇవన్నీ మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో దేవుడు చెప్తున్నాడు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వారి కోరికను దేవుడు నెరవేర్చి వారిని రక్షిస్తాడంట. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుడు నిన్ను రక్షించడానికి శక్తిమంతుడు, నిన్ను కాపాడగలడు, నిన్ను విడిపించగలడు, నిన్ను ఆశీర్వదించగలడు. కానీ దేవుడు అంటాడు, నా యందు నిజమైన భయభక్తులు నీలో ఉండాలి. నిజమైన భక్తి, నిజమైన దేవుని భయం దేవుని యొద్ద నుంచి అద్భుతమైన రక్షణను, ప్రతి ఆశీర్వాదాన్ని మన జీవితంలో తీసుకొని వస్తుంది. అట్టి భయభక్తులు కలిగి మనం జీవించేందుకు దేవుడు కృప దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీ యందు భయభక్తులు గల వారి కోరికను మీరు నెరవేర్చువాడై ఉండి మరి వారిని ప్రతి పరిస్థితిలో రక్షించుటకు శక్తిమంతుడైనందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నా. ఈ దినముననైనా పైకి భక్తి కలిగి జీవిస్తున్నారు, పై పై దేవుని భయం కలిగి మానవులు జీవిస్తున్నారు. అందువలనైనా దేవుని ఆశీర్వాదము లేదా దేవుని యొక్క రక్షణను నిజముగా అనుభవించలేని స్థితిలో మానవుడు నివసిస్తున్నాడు నాయన. మరి ఈ దినమున నిజమైన దే దైవ భయము పవిత్రమైనదని, నిజమైన దైవ భయం కలిగిన వాడు యథార్థత కలిగి జీవిస్తాడని నాయన మీరు మాతో మాట్లాడుతున్నారు. నీ ఆజ్ఞలకు లోబడి జీవిస్తారని మీరు మాకు తెలియజేస్తున్నారు. తండ్రి మీకు వందనాలు, స్తోత్రములు. అట్టి దైవ భయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మాలో పుట్టిస్తాడని మీరు మాకు తెలియపరుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. అట్టి నిజమైన దైవ భయం మాలో కలగ చేయండి. అలాగే నీ యందు భక్తి కలిగిన వాళ్ళు అయ్యా తండ్రి, మరి దిక్కులేని పిల్లలకు, విధవరాండ్లకు, అవసరతలో ఉన్న ప్రతి ఒక్కరికి నైనా వారి ఇబ్బందిలో సహాయపడి వారిగా, అలాగే ఈ లోక మాలిన్యం అంటకుండా, లోక పాపం వారిని తాకకుండా కాపాడుకుంటారని మీరు సెలవిస్తున్నందుకు స్తోత్రం. ఆ విధంగా తండ్రి నీ యందు నిజమైన భయభక్తి మాకు అనుగ్రహించండి. మరి తండ్రి నీ బిడ్డలు ఏమి కోరి నీ సన్నిధిలో వచ్చి ఉన్నారో వారి ప్రతి కోరిక నెరవేర్చబడును గాక. నీ యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా ఆ మేలు వారు పొందుకొందురు గాక. అలాగే వారి ప్రతి శత్రుక్రియల నుంచి వారిని రక్షించి కాపాడమని, ఆశీర్వదించమని, కుటుంబాలుగా దీవించమని ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్.